Hi friends, welcome to Anubandham Vlogs.
మనం జలుబు దగ్గు బాగా వచ్చినప్పుడు ఇలా టూ గ్లాసెస్ వాటర్ తీసుకుని టూ గ్లాసెస్ వాటర్ తీసుకుని అందులో కొంచెం మిరియాలు, రెండు యాలక్కాయలు కొంచెం కచ్చిపిచ్చి దంచేసేసి, కొంచెం పసుపు, చిటికెడు పసుపు, తులసాకులు నీట్గా వాష్ చేసుకుని తులసాకులు ఇలా వేసేసి ఇలా దంచుకుని మనం వాటర్లో వేసుకుని మరక్కాసి వాటిని టూ గ్లాసెస్ అల్లా వన్ గ్లాస్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. అప్పుడు మరిగిన తర్వాత అవి వడకట్టుకుని అందులో కొంచెం తేనె కలుపుకుని మనం పొద్దున సాయంత్రం తాగామనుకో మన దగ్గు జలుబు కూడా తగ్గుద్ది, బాగుంటుంది. గొంతులో కూడా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు మనం ఇలా వడకట్టుకుని ఇలా గ్లాసులో పోసుకుని తేనె వేసుకుని ఇలా మనం కలుపుకుని ఉదయం సాయంత్రం ఇలా వాటర్ తాగితే మనకి జలుబు దగ్గు ఏమన్నా ఉన్నా కూడా బాగా హెల్తీగా ఉంటుంది. గొంతులో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పోతుంది అనమాట ఇలా తాగితే. లోపల కఫం ఉన్నా కూడా కరిగిపోతూ ఉంటుంది.